హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఇల్లు వెతకడానికి వెళ్తున్నామండి. ఏందక్క ఇల్లు వెతకడానికి వెళ్తున్నా అంటున్నావని అనుకోకండి. సడన్గా ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చిందండి. ఇంకా ఇంత సడన్గా ఒక్క వన్ వీక్లోనే ఇల్లు ఖాళీ చేయమంటే మనకి ఇల్లు దొరకటం కష్టం కదా అండి. ఇంక ఇంట్లో కూర్చొని బాధపడుతూ ఉంటే ఇల్లు ఎలా దొరుకుతుంది? బయటికి వెళ్ళి ఎక్కడొకక్కడ ఇల్లు అనేది సెట్ చేసుకొని వెళ్ళిపోవాలి. ఇంకా మా ఆయన వచ్చిన దాకా దిగులుగానే ఉన్నానండి. ఇల్లు అనేది ఎక్కడ దొరుకుతుంది, ఏంది, పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నానే, నా జాకెట్లన్నీ గిరాకీ తగ్గిపోతుంది ఎలా అని. కానీ ఈ ఏరియాలో మాత్రం ఇంక ఇల్లు అయితే లేవండి. ఇంకా మేము దూరం వెళ్ళాల్సిందే, తప్పదు. ఇంకా మా ఆయన వచ్చి, నువ్వు పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నావు కాబట్టి నీకు బయట ప్రపంచం గురించి తెలియట్లేదు, ఇల్లు ఎందుకు దొరకవు, పిచ్చిదానివా మంచిదానివా, ఏడవకు, నేను చూపిస్తాపా నీకు ఇల్లు అని చెప్పి ఇంకా నా మమ్మల్ని అయితే సాయిని నన్ను తీసుకొని వెళ్తున్నాడు. హారికను కూడా తీసుకెళ్తును కానీ బండి మీద అమ్మాయి సరిపోదండి. బండి మీ బండి మా నలుగురికి సరిపోవటం లేదనమాట. కాస్త ఇంటి కోసం తిరుగుడు కదా, తిరగటం అంటే కాస్త ఎక్కువ టైమే పట్టిద్దండి. నలుగురికి ఇబ్బంది అయిద్దని పాపని ఇంట్లోనే ఉంచేసి సాయిగాడిని మాత్రం తీసుకొని వెళ్తా ఉన్నామండి. నిజంగా నాకు ఇక్కడి నుంచి వెళ్ళే వరకు మనసంతా ఏదో టెన్షను, ఇల్లులు దొరుకుతాయో లేదో ఎలా అని. కానీ మా ఆయన అయితే ఒక్కసారిగా ఆయన తీసుకెళ్ళిన ఏరియాలను చూస్తే నాకు భలే అనిపించిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే టూలెట్ బోర్డు తగిలిచ్చింది. ఇది కొత్తగా కట్టిన ఇల్లే. వీళ్ళనైతే ఒకసారి రెంటు ఇల్లు ఎలా ఉందో చూద్దామండి. లోపలికి వెళ్ళి వీడియో తీనిస్తేనేమో చూద్దాం, తీనీకపోతే బయటకు వచ్చేసినాక ఏ విషయం అనేది మీతో షేర్ చేస్తాను. ఇందులో అయితే డబల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ అయితే ఉన్నాయండి. కానీ కిరాయిలు మాత్రం ఎక్కువే ఉంటాయి ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి ఇల్లు అయితే చూసి వచ్చాము. మాకైతే సింగిల్ బెడ్రూమ్ సరిపోతుందండి, డబుల్ బెడ్రూమ్ ఏం అవసరం లేదు. కానీ సింగిల్ బెడ్రూమ్కే సిక్స్ థౌజండ్ రూపీస్ చెప్పారు. ఇంకా నాకు మళ్ళీ బ్లౌజులన్నా వస్తూ ఉంటే కుట్టుకొని రెంట్ అనేది అడ్జస్ట్ చేయొచ్చు. కానీ ఇది పూర్తిగా వేరే ఏరియా అనమాట, మేము ఉండే ఏరియాకి చాలా దూరం. ఇంకా అందుకని ఆ ఇల్లు అయితే చూసి ఆప్షన్లో పెట్టుకున్నాము. మళ్ళీ అక్కడి నుంచి ఇదిగోండి మా పాప స్కూల్కి దగ్గరగా ఉండే ఇల్లు చూద్దాం అన్నట్టు ఏడకొచ్చాం. ఏడొక టూలెట్ బోర్డు అయితే తగిలిచ్చిందండి. ఈ షాప్ అంకుల్ వాళ్ళది ఇల్లు అనమాట, పక్క పక్కన సెటరు. నాకు షాప్ పర్పస్ కూడా బాగానే పనిచేస్తుంది. బెడ్రూమ్ ఉంది, కిచెన్ ఉంది, సపరేట్ అనమాట. చాలా బాగుంది ఇల్లు కూడా. ఇంకా వాళ్ళతో అడుగుతా ఉన్నాను అనమాట, రెంట్కి ఇల్లు ఉన్నాయా అని చెప్పి. ఇంకా కొంతమంది ఏంటంటే క్యాస్ట్ అడగకుండానే ఇల్లు ఇచ్చేస్తారు, కొంతమంది ఏంటంటే క్యాస్ట్ కూడా అడుగుతారండి. ఇక్కడ కూడా చాలామందికి అదే సమస్య ఉంది, క్యాస్ట్లు అడిగిన తర్వాత ఇల్లు అనేది ఇస్తూ ఉంటారు. ఇంకా ఓకే, ఈ ఆంటీ కూడా అడిగింది, చెప్పాను.
మా క్యాస్ట్ అడిగింది, మేము ఎక్కడి నుంచి వచ్చామని అడిగింది, అన్నీ అడిగింది, అన్నీ చెప్పాను. ఇంక ఇల్లు అయితే చూపించడానికి లోపలికి వచ్చిందండి. ఇంకా ఇల్లు అయితే చూస్తూ ఉన్నాము. బాగుందండి ఇల్లు, చాలా బాగుంది. కాకపోతే రెంట్ అనేది <laughs> ఎక్కువ చెప్పింది ఫ్రెండ్స్. ఇంకా అంత రెంట్కి మనం తోగలేములే అని అనిపించింది. ఎందుకంటే ఒక్కోసారి పని ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇంక నాదంటే జాకెట్ల మీద ఆధారపడటం పూర్తిగా మానేయాలండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఏడున్నాను కాబట్టి అందరికి పరిచయం కాబట్టి జాకెట్లు అనేవి వచ్చినాయి. ఇప్పుడు నేను దూరం వచ్చేస్తున్నాను కాబట్టి అంత దూరం పోయి ఏమి ఇయ్యాలే, ఏడగాడ కుట్టించుకుందాంలే అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అందుకోసం ఇంకా నా జాకెట్లు అంటే ఆ టైలరింగ్ మీద డబ్బు ఎక్కువ వస్తుందని ఏమి ఆలోచించకూడదండి. ఇంకా యూట్యూబ్ చేసుకుంటే ఏమన్నా కొద్దిగా పావలా బేడ వస్తాయి అని అనుకోవాలి. ఇంకా పూర్తిగా మా ఆయన పని చేస్తేనే ఆ డబ్బుల్లో రెంట్ అనేది కట్టుకోవాలి. ఇంకా ఆంటీ రెంట్ అనేది బాగా ఎక్కువే చెప్పిందండి. ఇంకా అంత రెంట్కి ఆ ఇల్లు నాకు అవసరం లేదు అనిపించింది. అక్కడి నుంచి మళ్ళీ ఇంకో ఏరియాకి వచ్చాము. ఇక్కడ పైన ఉందండి ఇల్లు. ఇదిగోండి ఇల్లు బాగానే నచ్చింది నాకైతే, మంచిగానే అనిపించింది ఇల్లు కూడా. రెంట్ కూడా రీజనబుల్ ఉంది. కాకపోతే పాప స్కూల్కి దూరమే, మేము ఉండే ఏరియాకి ఇంకా దూరం అనమాట. పాప స్కూల్కి దూరం అంటే మా మేము ఉండే ఏరియాకి ఇంకా డబల్ అనుకోండి. అంత దూరాన అయితే ఇల్లు ఉంది. సెకండ్ ఫ్లోరు, ఇంత కిచెను, బెడ్రూము, హాలు, ఇంత ఇల్లు అయినా సరే ఆంటీ ఫోర్ థౌజండ్కే ఇస్తా అనింది. అలాగే వన్ మంత్ అడ్వాన్స్ అయితే అడిగిందండి. వన్ మంత్ అడ్వాన్స్ అంటే ఒక నాలుగు వేలు అడ్వాన్సు, ఒక నాలుగు వేలు ఇంటి కిరాయి అయితే చెప్పింది. మేము కూడా ఓకే చేసుకున్నామండి. ఇక్కడ చూడండి ఇంకా రెండు టూలెట్ బోర్డులు అయితే తగిలిచ్చున్నాయి. ఆ మెయిన్ రోడ్డుకు ఉంది. ఇంకా సాయి అటు ఇటు ఇబ్బంది, బాగా పరిగెత్తాడు అనుకోండి. ఇప్పుడు మేమున్న ఏరియా మా ఇల్లు ఇప్పుడున్న ఇల్లు రోడ్డుకున్నా కానీ పెద్దగా ట్రాఫిక్ కనిపించదండి. ఇది ట్రాఫిక్ ఎక్కువగానే ఉంటుంది. ఇంకా వాటితో ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇంకా చూసాం కానీ ఇంక వెళ్ళి అడగటం అలాంటివి ఏం చేయలేదు. కానీ పైన సెకండ్ ఫ్లోర్లో ఫోర్ థౌజండ్కి అనుకున్నాం కదా ఫ్రెండ్స్. ఆ ఇల్లు నచ్చింది నాకు. రేటు అది రెంట్ కూడా కట్టుకోగలం అనిపించింది. జాకెట్లు కూడా ఆంటీని అడిగాను అనమాట. ఆంటీ ఇట్లా నేను టైలరింగ్ చేస్తాను, కంప్యూటర్ వర్క్ చేస్తాను, నేనున్న ఏరియాకి చాలా దూరం వచ్చేస్తున్నాను కదా, ఇక్కడ ఎవరైనా జాకెట్లు ఇస్తారా ఆంటీ అని అడిగితే, ఎందుకు ఇయ్యరు బిడ్డ, అలవాటు అయితే బాగానే ఇస్తారమ్మా, ఫస్ట్లో స్టార్టింగ్లో ఇవ్వకపోయినా ఇంక ఒకరిని చూసి ఒకరు ఇస్తారు, నేను కూడా చెప్తానులే, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నువ్వు అట్లేం భయపడకు, రండి బిడ్డ అని చెప్పిందండి. ఇంకా సాటిస్ఫై అనమాట నేను. ఓకే మంచిగానే అనిపించింది నాకు కూడా. ఇంకా అది మాట్లాడుకొని అది తీసుకుందాంలే అని చెప్పి ఇంక ఇంటికి రిటర్న్ బయలుదేరాము. ఇంక రిటర్న్ బయలుదేరితే అసలే ఇల్లు ఖాళీ చేయమన్నారని చెప్పి ఇంటి కోసం వెతుక్కుంటా కొంచెం బాధగా ఉన్నాను కదండి. ఇంక మా ఆయన కొంచెం నన్ను అయితే ఇట్లా బేకరీకి అయితే తీసుకొని వచ్చాడు.
బాధలో ఉన్నప్పుడు బాధ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఇవే ఇల్లులు కిరాయి కిరాయికున్నప్పుడు వాళ్ళు ఖాళీ చేయమన్నప్పుడు అల్లా ఇదే బాధ అండి. ఎందుకంటే ఆ ఓనర్స్ వాళ్ళు కిరాయికి ఉండేవాళ్ళం మనం, కిరాయికి ఉన్న వాళ్ళు కూడా మనుషులే అని చెప్పి అర్థం చేసుకొని కాస్త టైం అనేది ఇవ్వాలా. కానీ ఒకే ఒక వారం టైం ఇచ్చి ఇల్లు ఖాళీ చేయమంటే ఏం దిక్కు తోచని పరిస్థితి. ఇప్పుడు పోయి ఇల్లు ఎత్తుక్కుంటే రెంట్ ఎక్కువ ఉన్న కాడే ఇల్లు నచ్చుతుంది, ఇల్లు నచ్చిన కాడేమో రెంట్ ఎక్కువ అవుతుంది. తిరిగి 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 కాళ్ళు పడిపోయినాయి అండి, చీకటి కూడా పడిపోయింది. ఫైనల్గా ఆ నాలుగు వేల రూపాయల ఇల్లు అయితే ఓకే అని ఫిక్స్ చేసుకున్నాము. ఇంక ఇదిగోండి ఇక్కడ కూర్చొని అయితే ఐస్ క్రీమ్ తింటున్నాను. పద్మ సిస్టరు చలికాలంలో ఐస్ క్రీమ్ అని చెప్పి అన్నారనమాట. ఇక్కడ చలి ఏం లేదండి, వాతావరణం వేడిగానే ఉంటుంది, అంత చలి ఏం లేదు అసలు. ఇంకా ఆల్మోస్ట్ ఎండాకాలం వచ్చేసినట్టే అట్లా అనిపిస్తుంది వాతావరణము. ఇంకా బేకరీలో ఐస్ క్రీమ్ తినేసి పాపకు కూడా తీసుకొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము. కానీ ఇక్కడ ఇంకొక ట్విస్ట్ అనమాట. ఇంక ఓకే ఆ ఇల్లు సెట్ చేసేసుకుందాం సరిపోతుందిలే అని చెప్పి అనుకున్నాము. కానీ ఇంటికి వెళ్ళే మధ్యలోనే ఈ గ్యాప్లోనే ఇంకొక గుడ్ న్యూస్ అయితే మాకు వచ్చిందండి. అది ఏంటిది అనేది చెప్తా అనమాట. ఆ గుడ్ న్యూస్ ఏంటిది, ఇంటి గురించా, దేని గురించి అనేది సస్పెన్స్ అనమాట. ఎందుకంటే అన్నీ ఒకే వీడియోలో చెప్పేస్తే థ్రిల్ ఏముంటుంది, ముందు ముందు వీడియోలో తెలుసుకుంటేనే బాగుంటుంది కదా. ఇల్లు ఖాళీ చేస్తున్నాను అనే బాధ నాలో ఇప్పుడు ఏడలేదు చూడండి. అప్పుడు ఆ ఇల్లు ఖాళీ చేసి ఇంట్లోకి వచ్చేటప్పుడు నేనైతే ఏడ్చుకుంటానే వచ్చానండి. కానీ ఇప్పుడు ఈ ఇంట్లో నుంచి వేరే ఇంటికి వెళ్తుంటే నా మొహంలో ఎంత బాధ కూడా లేదండి. అంటే అయ్యో ఇల్లు వదిలేసి వెళ్ళిపోతున్నానే, నా జాకెట్లన్నీ పోతాయి, నా గిరాకంత పోతుంది అన్న బాధే లేదు నాలో. చాలా హ్యాపీగా సంతోషంగా బయటికి వెళ్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఆ గుడ్ న్యూస్ ఏంటిదో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.